ప్రపంచవ్యాప్త ctv వీక్షకులకు, ctv ఫ్యామిలీకి మెంబర్స్ అందరికీ కూడా, సాహిత్య అభిమానులకు, ctv అని మొదటి నుంచి ప్రోత్సహిస్తూ, అభిమానిస్తూ, ఆదరిస్తూ ఉన్న ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు ఇంకా అభివందనాలు తెలియజేసుకుంటోంది మీ Ctv colors of life channel. మీ అందరి ప్రోత్సాహంతో రెండు సంవత్సరాలు దాటకుండానే మన ctv ఫ్యామిలీ మెంబర్స్ చాలా చక్కగా పెంచుకుంటూ ముందుకు వెళుతోంది. అట్లాగే ఇప్పుడు మీ అందరి కోరిక మేరకు, మీ అందరి సహకారం ఆశిస్తూ మరొక కొత్త channel C T V audio feast audio story book channel మీ దగ్గరకు ఈ నెల ఏడవ తారీఖు నుంచి తన ప్రసారాలతో వీణుల విందు చేయబోతోంది. కనుక ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ అట్లాగే ctv ఆడియో ఫీస్ట్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుకుంటున్నాను. అందులో మీకు సోషల్ స్టోరీస్, ఇంకా మిస్టీరియస్ సీరియల్ నావెల్స్, ఇంకా లవ్ పొయిట్రీ, ఇంకా romantic novels and romantic stories, ఇంకా అనేక అనేక ఆసక్తికర అంశాలతో మీకు వీణుల విందు చేయబోతోంది. కనుక ఈ లోటును కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతోనే C T V colors of life channel ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. కనుక మీరందరూ కూడా మన ctv colors of life ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియో చివరన, అంటే కిందన డిస్క్రిప్షన్లో మన ctv audio feast channel తాలూకా కొత్త లింక్ని ఇవ్వడం జరుగుతుందండి. తప్పకుండా ఆ ఛానల్ని ఒకసారి వీక్షించి సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేస్తారని, అలాగే మీ అందరి సహాయ సహకారాలని ఆ ఛానల్కి కూడా అందిస్తారని, మన ctv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఇంకా ఇంకా పెరగబోతోంది. వాటన్నింటికీ కూడా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని, ఇంకా ముందుకు తీసుకువెళ్తారని, అనేక రకాలైన అంశాలు మీతో షేర్ చేసుకునే అమూల్యమైన వేదికగా మన C T V colors of life channel group ఛానల్స్ని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సదా మీ ఆదరాభిమానాలని ఆశించేటటువంటి C T V colors of life channel ఇంకా మీ సకల శుభాలను కోరుకునే మీ డాక్టర్ శ్రీమతి chandrajavadapalli. నమస్కారం.